ఈరోజు అయితే తాపేశ్వరంలో ఉన్నటువంటి సురుచి ఫుడ్స్కి అయితే వచ్చినమాట. The inventors of తాపేశ్వరం కాజా. తాపేశ్వరం కాజా తయారు చేసింది అంటే ఇన్వెంట్ చేసింది వీళ్ళే అనమాట. ఇప్పుడు కూడా హైదరాబాద్ మనకి ఖైరతాబాద్ ఒక వినాయకుడి యొక్క లడ్డు కూడా వీళ్ళే తయారు చేసి పంపిస్తూ ఉంటారు. ఇక్కడ పూతరేకులు అయితే మాత్రం పీక్స్ ఉంటాయి. అసలు ప్రతి స్వీటు కూడా చాలా అద్భుతంగా, చాలా హైజీనిక్గా, క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. వీళ్ళ మెయిన్ ఎక్కువగా వీళ్ళకి సేల్స్ రావడానికి కారణమే హైజీనిక్ అండ్ ఆ క్వాలిటీ అనమాట. చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ప్రైజెస్ అనిపిస్తాయి, కానీ మన ఆ స్వీట్ తిన్నామంటే మాత్రం ఆ ప్రైజెస్ ఖచ్చితంగా దానికి వర్త్ అనిపిస్తాయి అనమాట. ఎస్పెషల్గా వీళ్ళ దగ్గర మనం టేస్ట్ చేయాల్సింది ఈ కాజా వెరైటీస్. కాజా వెరైటీస్ అండ్ అదేవిధంగా పూతరేకులు, అందులో బెల్ల పూతరేకులు, డ్రై ఫ్రూట్ పూతరేకులు కానీ తిన్నారంటే అక్కడే ఇంకా ఫ్లాట్ అయిపోయి కింద పడిపోతారనమాట. అంత టేస్టీగా, అంత హెల్తీగా ఉంటాయి. మీరు ఎవరైనా సరే ఈ సురుచి ఫుడ్స్ కానీ తింటే మాత్రం నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉంటుందో. నాకైతే అద్భుతంగా అనిపించింది, చాలా బాగుంటాయి అనమాట. వీళ్ళకైతే మాత్రం ఇంకా చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీళ్ళ యొక్క వెబ్సైట్లో కూడా మీకు స్వీట్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. వెళ్ళేసి ఆర్డర్ చేసుకోండి. Bye bye.